నమస్తే, welcome to Journalist Times. Trump మధ్యవర్తిత్వం వట్టిదే, మూడో దేశం మధ్యవర్తిత్వాన్ని ఇండియా ఒప్పుకోలేదు. కాల్పుల విరమణ కోరింది మేమే, తాజాగా అంగీకరించిన పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్. ఇక పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. అంతకంటే ముందు Journalist Times ని సబ్స్క్రైబ్ చేయండి. భారతదేశం పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ తన మధ్యవర్తిత్వం వల్లనే సాధ్యమైందన్న America ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ మాట వట్టిదే అని స్పష్టమైంది. రెండు దేశాల మధ్య సమస్యలపై మూడో దేశం మధ్యవర్తిత్వానికి భారతదేశం ఎన్నడూ అంగీకరించలేదని పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ స్పష్టం చేశారు. పాకిస్తాన్ మంత్రి బహిరంగంగా ఇలా అంగీకరించడము అంతర్జాతీయంగా చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే తానే భారత్ పాక్ యుద్ధం ఆపానని ట్రంప్ ఇప్పటికీ అనేక సార్లు ప్రకటించుకున్నారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా తాను కాల్పుల విరమణకు మధ్యవర్తిత్వం వహించానని ట్రంప్ చేసిన వాదనను ఇషాక్ దార్ నేరుగా తప్పుపట్టారు. అనిల్ జజీరా టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూతో పాక్ విదేశాంగ మంత్రి ఈ విషయం స్పష్టం చేశారు. భారతదేశం ఎన్నడూ మూడో పక్షం మధ్యవర్తిత్వాన్ని అంగీకరించలేదని, పాకిస్తాన్ పలుమార్లు ఈ ప్రతిపాదన చేసినా భారతదేశం మాత్రం ససేమిరా అని స్పష్టం చేసిందని తెలిపారు. కాశ్మీర్తో సహా రెండు దేశాలు ద్వైపాక్షికంగా చర్చించి పరిష్కరించుకోవాలని భారత్ పదే పదే చెప్పిందన్నారు. ట్రంప్ మధ్యవర్తిత్వం వాదనపై పాకిస్తాన్ Amerika విదేశాంగ మంత్రి మార్కో రూబియోను అడిగినప్పుడు ఆయన కూడా భారతదేశం ఎప్పుడూ ఇది ద్వైపాక్షిక సమస్యగానే పరిగణిస్తోందని ఆయన స్పష్టం చేసినట్లు దార్ వివరించారు. మే పదిన భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరి ఉభయ దేశాలు అధికారికంగా ప్రకటించేలోగానే ట్రంప్ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ లో రెండు దేశాలు కాల్పుల విరమణకు అంగీకరించినట్లు మొదట ప్రకటించి సంచలనం సృష్టించిన విషయం అందరికీ తెలిసిందే. ఆ తర్వాత రెండు దేశాల మధ్య కాల్పుల విరమణకు క్రెడిట్ అంతా తనదేనని పదే పదే చెప్పుకుంటూ వచ్చారు. మూడో పక్షం ప్రసక్తిని అంగీకరించే ప్రసక్తే లేదని భారత్ ప్రభుత్వం తన వైఖరిని స్పష్టంగా ఎప్పటి నుంచో ప్రకటిస్తూనే ఉంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత దాడులు, ప్రతి దాడులు తర్వాత పాకిస్తాన్ కాల్పుల విరమణకు విజ్ఞప్తి చేసిన తర్వాత ఈ అవగాహన కుదిరినట్లు భారతదేశం ప్రకటించింది. మే నెలలోనే Amerika కాల్పుల విరమణ ప్రతిపాదన చేసి భారతదేశం పాకిస్తాన్ తటస్థ వేదికలో చర్చలు జరపాలని కూడా సూచించిందని ఇషాక్ దార్ తెలిపారు. కానీ వాషింగ్టన్ డీసీలో రుబియోతో జరిగిన మరో సమావేశంలో భారతదేశం ఈ ప్రతిపాదనను అంగీకరించలేదని తనకు సమాచారం అందిందని దార్ వివరించారు. ఏ అంశంపైనైనా భారతదేశం ద్వైపాక్షికంగా చర్చించేందుకు సిద్ధం, ఆ విషయంలో మూడో దేశం ప్రసక్తికి అంగీకరించబోమని భారత ప్రభుత్వం పదే పదే స్పష్టం చేసిందని దార్ ఆల్ జజీరాతో అన్నారు. దాంతో ఇప్పటి వరకు భారత్ చేస్తున్న వాదనకు బలం చేకూరింది. ఇప్పటికైనా ట్రంప్ తన వైఖరిని మార్చుకుంటారో లేదో చూడాలి.